Praise lord. దేవుని నామం మహిమ ఘనత కొరకు మనమందరము కలిసి ఈ విధంగా వాక్యాన్ని ధ్యానించడానికి దేవుడిచ్చిన మహద్భాగ్యాన్ని బట్టి ఆయన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఇక నూతన సంవత్సరంలో మరి నూతన ప్రణాళికతోటి మరి దేవుడు ఇచ్చినటువంటి ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఈ యొక్క మహా భాగ్యాన్ని బట్టి ఆయనకి స్తోత్రాలు చెల్లిస్తూ మరి మనము ఈరోజు ఒక పాఠ్య భాగం మొదలు పెడదాం. పరమగీతాలు చెప్తాం. ఈ రోజున మనము బైబిల్ గ్రంథం గురించి మాట్లాడతాం. మన హస్తములలో ఉన్నటువంటి ఈ పరిశుద్ధ గ్రంథము అత్యంత శక్తివంతమైనది. సాంప్రదాయ అభిప్రాయం ప్రకారం ఇందల్లో అరవై ఆరు పుస్తకాలు ఉన్నాయి. బైబిల్ మనకు తెలుసు. బైబిల్ అని ఎలా పిలుస్తారు, బిఐ బిఎల్ఈ అని ఎబ్రివేషన్ చెప్పాను. అలాగే బిబ్లాస్ అనే పదం ఎక్కడి నుంచి వచ్చింది, వీటి గురించి మనం ధ్యానం చేసాం. ఈ యొక్క మరి బైబిల్ గ్రంథాన్ని అరవై ఆరు పుస్తకాలు పదహారు వందల సంవత్సరాల్లో ఆయా వ్యక్తులతోటి ఆయా ప్రాంతాలలో మరి ఒకరికి ఒకరికి సంబంధం లేని పరిస్థితులు ఉన్నటువంటి ఆ యొక్క వ్యక్తుల ద్వారా దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా నలభై మందిని ఎన్నుకొని ప్రవక్తల హృదయాలలోను అనేక మంది ప్రజల జీవితాల్లో ఉన్నటువంటి భాగాలను దేవుడు చేసిన కార్యాలుగా ఇక గ్రంథస్థం చేయడం జరిగింది. ఈ యొక్క బైబిల్ గురించి మనం ధ్యానం చేస్తే ఆది కాండం నుంచి ప్రకటన వరకు ఉన్నటువంటి ఆది అనే మూలము లేకపోతే మొదలు అనే యొక్క మరి అంశం గురించి మనం మాట్లాడుకుంటూ ఉంటాం. ఈ యొక్క పుస్తకము విశ్వ సృష్టి గురించి, మానవ జాతి ఆరంభము గురించి, లోకంలో ఉన్నటువంటి పాపము శ్రమ ఎలా మొదలైంది వాటి గురించి వివరిస్తుంది. అంతేకాకుండా దేవుడు మానవులతో ఎలా ప్రవర్తించాడు అనేది ఈ యొక్క బైబిల్ మరియు మనకి చెప్తూ ఉంటుంది. అయితే దేవుడు ప్రజలతోటి నిత్య ఒడంబడిక చేయడం జరిగింది. దేవుని నిత్య ఒడంబడిక ఏంటి మనం ధ్యానం చేద్దాం ఈరోజు. పాత మరియు క్రొత్త నిబంధనలు రెండింటిని ఒడంబడిక అనే పదముతోటి మూలాధారమైనటువంటి భాగంగా మనం మాట్లాడుకోవచ్చు. క్రీస్తు శకం రెండవ శతాబ్దం కాలం నుండి పాత మరియు క్రొత్త నిబంధనలను మనం పిలుస్తున్నటువంటి ఈ రెండు భాగాల లేఖనాలను సంఘం ఏం చేసిందంటే వాటిని పాత నిబంధన క్రొత్త నిబంధనగా ఒడంబడికగా చేయడం జరిగింది. నా ఆ యొక్క నామాన్ని విశ్లేషించడం జరిగింది. దేవుని ఒడంబడిక గురించి మనం మాట్లాడుకుంటే కనుక దేవుని ఒడంబడిక యొక్క నిర్వచనం, ఒడంబడిక అంటే హెబ్రీ భాషలో బేరిత్ అంటే ఒప్పందము, దేవునికి మానవునికి ఉన్న ఒప్పందము ఒడంబడిక అనే అర్థం వస్తుంది. అలే అదే గ్రీకు భాషలో కనుక మనం చూస్తే కనుక సెప్టుయాజింట్ అని అంటారు. అంటే గ్రీకు భాషలో మొదటిగా రాయబడినటువంటి పాత నిబంధన గ్రంథాన్ని సెప్టువాజింట్ అని పిలుస్తారు. ఈ ఈ యొక్క పాత నిబంధన క్రొత్త నిబంధన రెండింటిని బేరిత్ అనే పదాలుగా విభజించడం జరిగింది. ఈ యొక్క బేరిత్ని రెండు పదాలుగా విభజన విభజించడం జరిగింది. ఒకటి సునాథేక్, రెండోది డయాథేక్. అంటే సునాథేక్ అంటే ఏంటంటే సమాన స్థాయి వర్గాల మధ్యనటువంటి ఒడంబడిక.
డయాదేక్ అనేది అసమాన స్థాయి వర్గాల మధ్య ఉన్నటువంటి ఒడంబడిక. ఇక రెండవ భాగముతోటి దేవునికి ప్రజలు మన మన మానవులకి ఉన్నటువంటి యొక్క ఒడంబడికను ఈ యొక్క డయాదేక్ వివరిస్తూ ఉంది. ఇదే మన యొక్క దేవుని నిత్య ఒడంబడికలో ఉన్నటువంటి మౌలిక విషయాలు. అయితే వీటిలో మరి మూడు భాగాలుగా వాటిని విభజించవచ్చు. దేవుడికి మానవుడికి ఉన్నటువంటి మూడు విభాగాలు. అవి అబ్రహాంతో మాట్లాడాడు, ఇసాక్తో మాట్లాడాడు, యాకోబుతో మాట్లాడాడు. మూడు ఒడంబడిక లేకపోతే మూడు మరి నియమ నియమాలు లేకపోతే మౌలిక అంశాలు ఏంటి అని అంటే మూడు భాగాలు. ఒకటి, నేను నీ దేవుడినై ఉందును, అది ఒక విభాగం. రెండవది వచ్చి మీరు నా జనాంగమై ఉందురు. మూడోది, నేను మీ మధ్య నివాసము చేతును. ఈ మూడు ఒడంబడికలు దేవునికి మానవునికి ఉన్నటువంటి ఒడంబడికల గురించి మనం ధ్యానం చేద్దాం. ఈ మూడు మూడు భాగాలుగా విభజిస్తే కనుక ఈ మూడు కూడా మరి అనేక వ్యక్తులతోటి మాట్లాడటం జరిగింది. మొదటిది కనుక మనం గమనిస్తే నేను మీ దేవుడనై ఉందును అనేది అబ్రహాముతో మాట్లాడాడు. ఆది కాండం పదిహేడో అధ్యాయము ఏడవ వచనంలో నేను నీ దేవుడనై ఉందును. రెండవసారి ఇస్సాకుతో మాట్లాడటం జరిగింది. ఆది కాండము ఇరవై ఆరో అధ్యాయము ఇరవై నాలుగో వచనం. మూడవదిగా యాకోబుతో మాట్లాడాడు. ఆది కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము పదమూడవ వచనంలో. అదే దేవుడు నేను నీ దేవుడినై ఉందును అనేది మోషేతో మాట్లాడటం జరిగింది. నిర్గమకాండము ఇరవై తొమ్మిదో అధ్యాయము నలభై ఐదో వచనము. అదే ద్వితీయోపదేశ కాండము ఇరవై తొమ్మిదో అధ్యాయము పదమూడవ వచనంలో మోషేతో దేవుడు మాట్లాడాడు. నలుగురితో మాట్లాడాడు. ఐదవ వారు మరి దావీదు. రెండవ సమూయేలు గ్రంథము ఏడో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో దావీదుతో అంటున్నాడు, నేను నీ దేవుడినై ఉందును అని. అలాగే ఆరవ వాడు ఇర్మియా. ఇర్మియా ప్రవక్తతోటి ఇర్మియా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం ముప్పై మూడులో మాట్లాడుతున్నాడు. హెబ్రీ ఎనిమిది పదకొండు పదిలో కూడా మాట్లాడుతున్నాడు. ఆ తర్వాత ఎనిమిది యెహెజ్కేలు. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఏడు ఇరవై ఏడో వచనంలో మాట్లాడుతున్నాడు, నేను నీ దేవుడనై ఉందును. ఎనిమిది మందితో మాట్లాడాడు. అది ఒడంబడిక, దేవునికి మనిషికి ఇచ్చినటువంటి నేను నీతో ఉంటాననే ఒడంబడిక. ఎంత గొప్ప దేవుడు అండి. తర్వాత రెండవ మాటకు వచ్చేస్తే రెండవ ఒడంబడిక ఏముందండి, మీరు నా జనాంగమై ఉందురు. ఈ మాట ఎవరితో ఎప్పుడు మాట్లాడాడో చూద్దాం. మోషేతో మాట్లాడాడు. ద్వితీయోపదేశకాండము ఏడో అధ్యాయము ఆరో వచనంలో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? మీరు నా జనాంగమై ఉందురు. ద్వితీయోపదేశకాండము ఏడో అధ్యాయము ఆరో వచనంలో. అలాగే ద్వితీయోపదేశకాండము ఇరవై తొమ్మిదో అధ్యాయము పన్నెండవ వచనము పదమూడవ వచనంలో మోషేతో మాట్లాడటం జరిగింది. రెండవసారి దావీదుతో మాట్లాడుతున్నాడు మళ్ళీ రెండవ సమూయేలు గ్రంథము ఏడు ఇరవై నాలుగు. తర్వాత మూడవ వ్యక్తి ఇర్మియాతోటి మాట్లాడుతున్నాడు. అదే ఆధారము ఇర్మియా ముప్పై ఒకటి మూడు ముప్పై మూడవ వచనం. యెహెజ్కేలుతో మాట్లాడాడు ఇరవై ఏడో ముప్పై ఏడో అధ్యాయం ఇరవై ఏడవ వచనం.
మొదటిదిగా నేను నీ దేవుడినై ఉందని ఎనిమిది మందితో మాట్లాడాడు. మీరు నా జనాంగమై ఉంటారని నలుగురితో మాట్లాడాడు. మూడవ ఒడంబడిక నేను మీ మధ్య నివాసము చేతును. ఎంత గొప్ప దేవుడండి! నేను మీ మధ్య నివాసము చేతనని మోషేతో మాట్లాడాడు. నిర్గమకాండం ఇరవై తొమ్మిది నలభై ఐదో వచనం. దావీదుతో మాట్లాడాడు. సో రెండవ సమూయేలు గ్రంథము ఏడో అధ్యాయము ఐదు నుంచి పద్నాలుగు వరకు. అపోస్తుల కార్యాలు ఏడో అధ్యాయం నలభై నాలుగులో కూడా ఇదే ఆధారం కనిపిస్తుంది మనకు అక్కడ. మూడవ వ్యక్తి యెహెజ్కేలు. యెహెజ్కేలు ముప్పై ఏడు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాల్లో నేను మీ మధ్య నివాసము చేతను. ఈ కొత్త సంవత్సరంలో రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మరి అప్పటికే పదిహేను రోజులు గతించిపోయినాయి. ఈ ఒడంబడిక ప్రణామాలు క్రీస్తు మరి నూతన యెరూషలేములోను ఉన్నత స్థితికి చేరుకున్నటువంటి సంఘంతో మాట్లాడటం జరుగుతుంది. దానికి ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయము మూడు నాలుగు వచనాల్లో కనిపిస్తుంది. అదే అంశము రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఆరు పదహారులో కూడా ఇదే ఒడంబడికలు కనపడుతుంది. దేవుడు మనతోటి మూడు ఒడంబడికలు కలిగి ఉన్నాం ఆ యొక్క పరలోకపు తండ్రితోటి. మొదటిగా నేను నీ దేవుడినై ఉందును అంటున్నాడు. రెండోది మీరు నా జనాంగమై ఉందురు అంటున్నాడు. మూడవది నేను మీ మధ్య నివాసము చేతును. ఎంత గొప్ప దేవుడు అండి! అంత గొప్ప దేవుడికి మనకున్నటువంటి ఈ గొప్ప రిలేషన్ బట్టి ఆయనకి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ, ఈ యొక్క ఒడంబడిక దేవుని నిత్య నూతన ఒడంబడికను బట్టి ఆయనకి స్తోత్రాలు చెల్లిస్తూ ఆ యొక్క ఒడంబడికలు మనమందరము కలిగి ఉందాం. అట్టి ధన్యత దేవుడు మనందరికీ మరి ఇచ్చునుగాక. మనందరము దేవుని చిత్తంలో జీవించాలని, ఆయన ప్రణాళికలో ఉండాలని, ఆయన ఒడంబడికలో ఉండాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ మీ అందరికీ నా ఆశీర్వచనాలు తెలుపుతూ ఉన్నాను. God bless you. Thank you.